దండం పెట్టు, కాలుకి ఏం పెట్టు, కింద ఒంగోలు ఒంగోలి.
Okay, thank you. చెప్పాలి. చెప్పకూడదు, thank you friends.
హ్మ్.
అందరికి చెప్పు. Bye bye bye.
Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడా. సో ముందుగా మార్నింగ్ లేచి ఇంట్లో పూజ కార్యక్రమం ముగించేసుకున్నాం అన్నమాట. దియాన్కి ఈరోజు స్కూల్లో వేద్దామని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్లీ ఈరోజు మంచి రోజు దియాన్ పేరు మీద. సో మార్నింగ్ 9 నుండి 11 లోపల వేయాలి, జాయిన్ చేయాలంట. సో మేమైతే రెడీ అయిపోయాము. అండ్ ఇంకా టెంపుల్కి వెళ్ళలేదు. దియాన్ని తీసుకొని వెళ్ళి ఒక 1 అవర్ ఉంచి ఆ తర్వాత టెంపుల్కి వెళ్దాంలే అని చెప్పి డిసైడ్ అయ్యాము. సో దియాన్కి ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ టైం కదా స్కూల్కి వెళ్ళడం, చాలా స్పెషల్గా ఉంటుంది ఫస్ట్ డే అనగానే. అండ్ మాకు టెన్షన్గా కూడా ఉంది, అప్పుడే దియాన్ స్కూల్కి వెళ్ళిపోతున్నాడా అని చెప్పి. అండ్ హ్యాపీనెస్ కూడా ఉంది అన్నమాట. సో ఎలా వెళ్తాడు, ఎలా ఉంటాడు, ఏంటి అని చెప్పేసి చూద్దాం. మీరు కూడా యాంగ్జైటీతో వెయిట్ చేస్తున్నట్టయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు ఫుల్ వీడియో అయితే. సో దియాన్ కోసం bag, break box, water bottle ఇవి తీసుకున్నాము. అది మీతో షేర్ చేస్తా, ఒక్కసారి చూడండి. అండ్ దియాన్కి spider man, super man, బెంటెన్స్ ఇలాంటివంటే చిన్నపిల్లలకి బాగుంటాయి కదా, ఇష్టపడతారు. సో అందుకనే దియాన్కి అయితే బుల్లి బ్యాగ్ తీసుకున్నాం. And here is the water bottle అన్నమాట. సో చిన్న బ్యాగే, ఎందుకంటే పెద్ద బ్యాగ్ తీసుకున్నాం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అనుకొని ఫర్దర్గా అనుకొని తీసుకున్నాం అనుకోండి, సో తనకి ఇప్పుడు పెద్దదైపోతుంది కదా, సో ఇదైతే సరిపోతుందని చెప్పేసి మేమైతే చిన్న బ్యాగే తీసుకున్నాం. ఇందులో ఒక స్లేట్ ఒకటే పెట్టాము. అండ్ స్లేట్ పెన్సిల్స్ అవి తీసుకోవాలి. ఇప్పుడు బ్రేక్ బాక్స్ కూడా తీసుకున్నాం కదా, బ్రేక్లో ఏం పెట్టానో చూడండి ఒకసారి. అండ్ మా దియాన్ బ్రేక్ వచ్చేసి పోమోగ్రానేట్ అన్నమాట. సో నేను మీకు ముందు వీడియోలో చెప్పా కదా, వెజిటేబుల్స్ పెట్టినప్పుడు పిల్లలకి ఫ్రూట్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి. సో హైజీన్ ఫుడ్ బ్రేక్కి నేను అయితే ఇక్కడ పోమోగ్రానేట్ అయితే తీసుకున్నా. సో పోమోగ్రానేట్ అయితే పెడుతున్నా. ఈ బాక్స్ వచ్చేసి నిన్న డిమార్ట్లో తీసుకున్నాం అన్నమాట, 149 రూపీస్. అండ్ చాలా బాగుంది. దీంతో పాటు ఒక చిన్న బుడ్డి బాక్స్ కూడా ఇచ్చారు. అండ్ ఒక హ్యాండ్కి కూడా పెట్టా, ఇది కూడా కొత్తదే అన్నమాట. ఇది 20 రూపీసే, కానీ ఒకటే తీసుకున్నా, రెండు తీసుకోవడం మర్చిపోయా. వచ్చాక గుర్తొచ్చింది 2 తీసుకుంటే బాగున్ను, ఆల్టర్నేట్ డేస్లో పెడదాము అని చెప్పేసి. సో ఇదన్నమాట మన వీడియో. దియాన్ ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళబోతున్నాడు, ఎలా ఉంటాడు ఏంటి అని చెప్పేసి మాకు కూడా ఆతృతగానే ఉంది. మీరు కూడా వెయిట్ చేస్తున్నట్టయితే వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. Bye bye.
ఇంట్లో వచ్చేసి మొదటిగా దేవుడికి పూజ చేసేసుకున్నా అన్నమాట. పూజ కార్యక్రమం అనంతరం మనం కొబ్బరికాయని కూడా నివేదించాలి. సో ఇక్కడ మా ఆయన అయితే కొబ్బరికాయని కొట్టడానికి వెళ్తున్నారు. ఇంకా ఆ తర్వాత దియాన్ అయితే బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కదా, parent blessings. Actually Diyan first day of school కాబట్టి.
మంచిగా బ్లెస్ చేయాలి. సో గాడ్ బ్లెస్ you నాన్న, బాగా చదువుకొని మంచి ప్రయోజకుడు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీరు కూడా మా దియాన్కి బ్లెస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి దియాన్ స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి మొదటి గురువుకి మనం స్వీట్ ఇవ్వాలి అని నేను అనుకుంటా. బట్ మీరేమి ఇస్తారో నాకైతే తెలియదు. బట్ నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నేను సార్కి స్వీట్ ఇవ్వాలి అని చెప్పి అందుకనే దియాన్తో స్వీట్ ఇప్పిద్దామని తీసుకున్నా. ఇంకా తర్వాత వచ్చేసి దియాన్ చదువుతున్న స్కూల్ డివైన్ ప్లే స్కూల్. ఇది రీసెంట్గా ఆరిలోవాలో పెట్టారు. సో ఇక్కడ దియాన్ అయితే ఫస్ట్ డే కాబట్టి ఆతృత మీద వెళ్ళిపోతున్నాడు. చూద్దాం రాను రాను ఎలా వెళ్తాడో ఉంటాడా అని చెప్పి. ఇంకా పైకి వెళ్ళిపోయిన తర్వాత సార్కి స్వీట్ కూడా ఇచ్చేసాడు. అండ్ ఇంకా సార్ బ్లెస్సింగ్స్ తీసుకో అని చెప్తే ఒంగోమంటే అలా నుంచోనే దండం పెట్టేస్తున్నాడు. ఇంకా దియాన్కి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు కదా కొంతమంది, స్టార్టింగ్ స్కూల్ కాబట్టి మనం చాక్లెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి నేనైతే చాక్లెట్స్ని ఇచ్చా అన్నమాట. సో ఇంకా సార్కి మనం గురువుకి ఇచ్చిన తర్వాత పిల్లల్ని కూడా అలా హ్యాపీనెస్తో హ్యాపీగా కొంచెం చాక్లెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. అండ్ ఇంకొచ్చేసి హ్యాపీగా పిల్లలందరూ కూర్చున్నారు. దియాన్ ఎలా ఉంటాడో ఏంటా అని చెప్పి అలా ఆలోచిస్తున్నమాట. సో బాగానే మమ్మల్ని వదిలేసి లోపలికి వెళ్ళి ఫస్ట్ డే బాగానే కూర్చుండిపోయాడు. అక్కడున్న యానిమల్స్ పిక్చర్స్ కానీ లేకపోతే ఇంకా చిన్న చిన్న టాయ్స్ని చూసి తను ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట. స్కూల్ అయితే చాలా బాగుంది, ఎన్వైర్న్మెంట్ అంతా కూడా చాలా బాగుంది అండ్ టీచింగ్ కూడా బాగుంటుంది. సో సార్ వచ్చేసి నేను స్కూల్లో చదువుకున్నప్పుడు మా తెలుగు మాస్టర్ అన్నమాట. చాలా బాగా చెప్తారు పద్యాలు అవి. అండ్ తను స్కూల్ పెట్టారని చెప్పి ఇంకా సార్ దగ్గర జాయిన్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత తీసుకొని వద్దామని చెప్పినప్పటికి 11:30కి వెళ్తే డాడీ వెళ్ళారు మాకన్నా ఫస్ట్. సో ఇంకా డాడీని చూసి మా తాతయ్య వచ్చారు అని చెప్పి గెంతులు వేసేసాడు. ఇంకా మేడంకి కూడా బాయ్ చెప్పేసి వాళ్ళ స్టూడెంట్స్ అందరికీ కూడా బాయ్ బాయ్ చెప్పేశాడు అన్నమాట. హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.